కాళ్ళను ఒక అడుగు దూరం పెట్టి గొంతుగ్గా మనం అట్లా కూర్చోవాలి. రోడ్డు మీదకి మల విసర్జనకి వెళ్ళినప్పుడు ఎలా కూర్చుంటాం అలా కూర్చుని రెండు చేతుల్ని కాళ్ళ మధ్యలో పెట్టేసి నమస్కార ముద్రలు పెట్టి అట్లాగే ఉండాలన్నమాట. మీరు ఇప్పుడు మలాసనంలో కూర్చున్నప్పుడు మనసులో మూత్రం సంచినట్ల బిగించి పది సెకండ్లు అట్లాగే మీరు హోల్డ్ చేయండి, మళ్ళా రిలాక్స్ చేయండి, మళ్ళా బిగించండి, పది సెకండ్లు అట్లా హోల్డ్ చేసి మళ్ళా రిలాక్స్ చేయాలి, మళ్ళా మూత్రం సంచిని గట్టిగా మీరు బిగించాలి. ఇట్లా మలాసనం చేస్తే యూరిన్ కంట్రోలింగ్ అనేది సులభంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఉత్కటాసన్, గోడ కుర్చీ, బ్లాడర్ కంట్రోలింగ్ పవర్ బాగా పెరుగుతుందన్నమాట. చేతులు లేపేసి నమస్కార ముద్రలో పెట్టి అట్లాగే గోడ కుర్చీ వేసిన విధంగా మోకాళ్ళ మీద బెండే అట్లా ఉంటాం. అంటే చేతుల్ని నడుము మీద పెట్టుకుని కూడా చేయొచ్చండి. అలా సపోర్ట్ బాగా వస్తుందన్నమాట. సులభంగా అనిపిస్తుంది మీకు. ఇట్లా కొద్దిగా కష్టంగా ఉంటుంది కానీ బ్లాడర్కి మంచి బెనిఫిట్ వస్తుందన్నమాట. ఇది ఆ భారం అంతా బ్లాడర్ మీద పొత్తి కడుపు మీద పడుతుంది కాబట్టి మీకు మంచి ఫలితం వస్తుంది.